Praise lord. దేవుని నామమునకు వందనాలు కలుగునుగాక. మరి దినం వర్తమానం మనం విందాం. దేవుడు చక్కగా మనతో మాట్లాడుతున్నారు. మనకి ఏది అవసరమో అది దేవుడు ఇస్తాడు. కానీ మనం ఎలా ఉండాలంటే, మన బిడ్డలు మన స్థితి ఇంకా మారాలంటే ప్రార్థన కావాలా. ఆయన సన్నిధికి, ఆయన మందిరానికి మనం వెళ్ళాల. వెళ్ళినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మనవిని, మనకు కావలసినవన్నీ దేవుడు మనకు సహాయము చేస్తాడు. ఈరోజు నీవనుకుంటావు, ఎంత చేసినా ప్రార్థన నాకు ప్రతిఫలం లేదు, ఎంత కన్నీరు కార్చినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎన్ని గంటలు దేవుడి సన్నిధిలో ఉన్నా నాకు ఉపయోగం లేదనుకుంటున్నాము. కానీ నీవు ప్రార్థన చేసిన ఎంపటే రావాలని కాదు, కానీ ఏదో ఒక రూపంగా దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తున్నాక అల్ప విశ్వాసం పోకూడదు. నేను పొందుకోనున్నాను అని విశ్వాసం కలిగి ఉండాలి. నేను పొందుకున్నాను, ఇచ్చాడు దేవుడు, నా దేవుడు ఇచ్చాడు, నా దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు, నన్ను విడిచి మరిచే దేవుడు కాదు. మన ప్రార్థనకి వెంటనే నాకు జవాబు రాలేదు ఇంకా అని నిరాశపడుతున్నావా? లేదు, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు. దేవుడు ఇస్తాడు కంపల్సరిగా. తన దాసురాలైన మరి దేవుడిచ్చారు అన్నాకి ఇచ్చాడు. ఇచ్చినాక దేవుడు గొప్ప కార్యమును చేశాడు. ఈరోజు నువ్వు అలా ఆ అన్నలాగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా? మరి ఎలా దేవుడు ఇచ్చిన దాకా, బహుమానం ఇచ్చిన దాకా, లేకపోతే ఒక వస్తువు ఇచ్చిన దాకా నీ గృహం లేదో దేవుడు సేవుని అడుగు, దేవుడు ఇస్తాడు. లేకపోతే నీ బిడ్డలకి మంచి జాబు లేదేమో దేవుణ్ణి అడుగిస్తాడు. ఖచ్చితంగా నీకేమి లేదో అది దేవుడి సన్ని అడిగితే ఖచ్చితంగా పొందుకుంటావు. మరి పట్టు పట్టిన పట్టు ఎడవక ప్రార్థన చేయి, ఖచ్చితంగా కార్యం. అది ఎక్కడ లోకంలో కాదు, నీ ఇంటి దగ్గర కాదు, కానీ నువ్వు జల్సా చేసే సమయం కాదు, కానీ నువ్వు దేవుడు మందిరములో ఆయన పాదాల దగ్గర ఆయన సన్నిధికి నువ్వు వెళ్ళిచ్చినట్టయితే ఖచ్చితంగా అడిగినది ఖచ్చితంగా నువ్వు పొందుకుంటావు. పొందుకుంటే కారణం దేనికంటే విశ్వాసంతో వెళ్ళు మందిరానికి. విశ్వాసం కలిగి మందిరంలో కూర్చొని ఏడ్చు. మరి అన్న ఆ విధంగానే ప్రార్థన చేసింది, అయ్యా నీ దాసుడని నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, నాకు అవసరాలు తీర్చయ్యా అని అన్నది ప్రార్థన. ఈరోజు మనం ఎలా ఉండాలంటే, మన ప్రార్థన ఎలా ఉండాలో పట్టు విడవక ప్రార్థన చేయాల. పట్టు విడిచినమనుకో నీ కార్యము జరగదు. పట్టు విడవక ప్రార్థన చేయి, ఖచ్చితంగా కార్యం చేస్తాడు. మరి అన్న ఏడ్చింది. మరి ఒక దినము తను వారందరూ వాళ్ళు ఆమెను ద్వేషిస్తున్నారు. ద్వేషించినప్పుడు నీకేమి లేదని చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు. ఇబ్బంది పెట్టినప్పుడు ఎవరి వైపు చూసిందంటే అన్న దేవుడి వైపు చూసింది. ఈరోజు నువ్వు నేను ఎవరి వైపు చూడాలా? ఒక బహుమానం కావాలన్నా, మనకు ఒక ఒక స్థితి కావాలన్నా మనం ఎవరి వైపు చూడాలంటే దేవుడి వైపు చూడాలా. దేవుడి వైపు చూడంది ఎక్కడ మన కార్యం జరగదు. నువ్వు దేవుడి వైపు చూడు, ఖచ్చితంగా కార్యం పొందుకుంటావు. నువ్వు యేసయ్య వైపు చూస్తే ఖచ్చితంగా యేసయ్య నీతో ఉంటాడు, యేసయ్య వైపు నువ్వు ఉంటావు. నువ్వు ఉన్నప్పుడు అడిగిన ప్రతిదీ ఇవు నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. ఈరోజు ఎంతమంది నువ్వు బాధగా ఉంటున్నామో, అయ్యో నా బిడ్డలకు అది లేదు, ఇది లేదు, అయ్యో నాకు సరి అయిన పోషణ లేదు, అయ్యో నాకు సరి అయిన స్థితి లేదని బాధపడుతున్నావా? ఈరోజు అన్నతో దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నీ దాసురాలను నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకుంటే అయా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోను. ఈరోజు నువ్వు అంటున్నావా దేవుడి పైక పరిశుద్ధ గ్రంథం, దేవుడి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేస్తున్నావా? అయ్యా నేను కూడా ఉన్నానయ్యా, నన్ను కూడా జ్ఞాపకం చేసుకోయ్యా, నేను ఒక పనికి మాలిందని ఎన్నికలేంటిదన్నయ్యా, ఒక్కసారి నీ బిడ్డగా నీ పాత్రగా నన్ను వాడుకో ప్రభా, నాకు కావలసిన ఈవులు నాకు సహాయం చెయ్యయ్యా అని నేను దేవుడి సన్నిధిలో పాదాల దగ్గరకు వచ్చి బ్రతిమలాడుచున్నావా? లేకపోతే నా ఇష్టానుసారంగా నేను ఎట్లా అడుగుతాను, ఎక్కడ పడితే అక్కడ, అది కాదు. నువ్వు ఒక స్థలం నిర్ణయించుకో, నువ్వు ఒక స్థలంకి కూర్చో, కేటాయించు దేవుడి కోసం. అప్పుడు నువ్వు ఈవులు పొందుకుంటావు దేవుడి దగ్గర. నువ్వు గాలికి నువ్వు ఎక్కడో కూర్చుంటాను, నా దేవుడు నాకు ఎందుకు ఇవ్వడు అని ఆ సవాళ్ళు వేస్తున్నావా? ఆ సవాలు మరిచేసాయి. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలా. పరిశుద్ధంగా నువ్వు కూడా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆ ఫలాలు ఆ యొక్క దేవుడు మనం విని మనకు జవాబు ఇస్తూ ఉంటాడు. ఈరోజు నీ స్థితి ఎలా ఉంటుందో దేవుడికి తెలుసు. నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయో దేవుడికి తెలుసు. మనుషులు చూడకపోవచ్చు కానీ, మనుషులు నిన్ను చూడకపోవచ్చు కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నిన్ను చూసి నీ ఖచ్చితంగా నీకు జవాబు ఇస్తున్నాడు. మరిచే దేవుడు కాదని మన దేవుడు అంటున్నాడు. నీకు ఏది ఇష్టమో అది అడగమంటున్నాడు. మన ఇష్టమని అడగట్లేదు, కానీ దేవుడికి అయిష్టమని అడుగుచున్నాను. అయి అడిగిని పొందుకోక దేవుడి నిట్టూర్పులు ఇస్తున్నాను. అది కాదు, జాగ్రత్త. అన్నలాగా ప్రార్థన చేయి, అన్నలా కనిపెట్టు, అన్నలాగా దేవుడి సన్నిధిలో ఎటు చూడలేదు అన్న ఆకాశం వైపు చూసింది. ఆయన పాదాల దగ్గరగా ఒక స్తంభం దగ్గరుండి ఒక రాత్రి పగలని లేదండి, 24 గంటల దేవుడిని పెనుగులాడింది. ఈరోజు నువ్వు పెనుగులాడకపోవచ్చేవాడు మొన్న నీ పరిస్థితులు బట్టి కొద్దిసేపు మనసు పెట్టి ప్రార్థన చేయి, మనసు పెట్టి అడుగు. పార్మటికి అడగ దయచేసి. ఏదో అందరు అడుగుతున్నా నేను అడుగుతున్నా అది కాదు. నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడు ఆత్మ నీలో ఉండాల. నువ్వు అడుగుతున్నప్పుడు దేవుడి శక్తి నీలో దిగాల. నువ్వున్న ప్రదేశంలో చక్కగా దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు. తన చుట్టూ నీ చుట్టూ దేవదూతలు ఉంటాయి. అడిగిన ప్రతి యువకి దేవుడు జవాబు ఇస్తూ ఉంటాడు.
కానీ నువ్వు అనుకుంటున్న ఆలోచన ఒకలాగున్నది నీది. చాలామంది మనం ఒక్కొక్కసారి నిరాశ పడుతున్నాం. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు బట్టి, నీ ఇరుగు పొరుగు వారిని బట్టి, నువ్వు దేని బట్టి సందేహంతున్నావు? దేవుని బట్టి నడు, దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. వాళ్ళు వీళ్ళు ఉన్నారు, నన్ను అనేక రీతిలుగా నన్ను ద్వేషిస్తున్నారు, నాపై చెడ్డ మాటలు పలుకుతారని లోకం కోసం నువ్వు ఏడ్చొద్దు. కానీ దేవుడి సన్నిధిలో నీ స్థితిని మార్చుకోవటానికి దేవుడి సన్నిధిలో కన్నీరు కార్చు, ఖచ్చితంగా కార్యం చేస్తాడు. నువ్వు ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్నావా? ఇక దేవుడు నాకు ఇవ్వడు అనుకుంటున్నావా? ఇస్తాడు ఖచ్చితంగా. మరి అన్నాకి ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా, నీ బిడ్డల జీవితంలో కూడా, నీ కొడుకుల జీవితంలో కూడా, నీ జీవితంలో కూడా గొప్ప కార్యమును చేస్తాడు. మరి ఈరోజు మన బిడ్డలకి చక్కటి జ్ఞానం కావాలంటే ఎక్కడ నుంచి కాదండి, దేవుడు పరిశుద్ధ గ్రంథము నుంచే మనకి ఆలోచన వచ్చింది. మనం నడవాలన్నా కూడా దేవుడు మాటలే మనం బ్రతికించాయి. దేవుడే మన ఆదరించేది. ఎవరు ఆదరించరండి. నీవు అనుకుంటావు నన్ను ఎవరు ఆదరిస్తారు, నా వాళ్ళు చాలా ఉన్నత వారు ఉన్నారు, నా స్థితి ఇలా ఉంది, నన్ను వాళ్ళు చూస్తారు. ఎవ్వరు చూడరు నిన్ను. నీ స్థితి ఉన్న చేపి నిన్ను ప్రేమిస్తారు. నీ స్థితి ఒకరోజు తగ్గిపోతే నీ దగ్గరికి ఎవరు రారు. కానీ ఎవరు వస్తారు తెలుసా? మన కన్న తండ్రి యెహోవా దేవుడు, ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన నిన్ను పలకరిస్తాడు, నిన్ను తడతాడు, నేనున్నానని భయపడకన్నాడు. ఈరోజు నువ్వు ఎవరి వైపు చూస్తున్నా? అన్న ఎవరి వైపు చూడలేదు. యేసయ్య మందిరంలో ఆయన సన్నిధిలో ఏడ్చినది, అయ్యా నీ దాసురాలు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోయ్యా, ఈరోజు నాకు ఏం లేదు నీకు తెలుసు ప్రభా, నేను దేని విషయంలో చింతిస్తున్నానో నా చింత ఏంటో నీకు తెలుసు ప్రభా, నా చింత యావత్తు నీ మీద వేస్తున్నానయ్యా. ఈరోజు చేస్తున్నావా? నిట్టూర్పులు ఇస్తున్నావా? చేస్తున్నావు. బైబిల్ పరిశుద్ధ గ్రంథం చదువుతున్నావు, చక్కగా దేవుడి సన్నిధిలో చదివినాక ఇదేనా అని ఉంటావు, చక్కగా ఉన్నంతసేపు భక్తిగా ఉంటావు. తర్వాత నీకు శ్రమ వచ్చినప్పుడు అధైర్యపడుతున్నావు. అధైర్యపడకు. ఈరోజు అన్న ఏ విధంగా ఉన్నదో, అన్న ఏ విధంగా ప్రార్థన చేసిందో, దేవుడి దగ్గర ఎలాంటి గిఫ్ట్ పొందుకుందో ఆ గిఫ్ట్ నువ్వు పొందుకోవాలి ఈరోజు. ఆ రోజు సమయానికి నువ్వు ఎదురు చూడాలి. ఆ రోజు దేవుడిచ్చే సమయం సేపు ఓపిక పట్టు, పరుగెత్తు, విశ్వాసముంచు, జడియకు, అలయకు. దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవుడు ఎప్పుడు తన కృప నీపై ఉండబోతుంది.
ఈరోజు అందరూ విడిచారు, కానీ దేవుడు మాత్రం విడిచడు. అన్నాని విడిచలేదు. అన్నాకి ఏం చేశాడు దేవుడు? దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు చక్కటి బిడ్డనిచ్చాడు. ఏడ్చింది, యేసే వైపు చూసింది. ఈరోజు నీ బిడ్డలకి లేదా? నీ కుటుంబంలో కొదువు ఉన్నదా? దేవుడు తీరుస్తాడు. నీ బిడ్డలకు బిడ్డలు లేరా? దేవుడు ఇస్తాడు. నీకున్న నీ బిడ్డలకి ఏమీ లేదు, చదువు లేదా? చదివిస్తాడు. కానీ నిన్ను ఉన్నతమైన సంపన్న స్థితికి దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. నువ్వేం చేయాలంటే పరిశుద్ధ గ్రంథమును ఇప్పుడు ధ్యానించాలా, అన్నలాగా ప్రార్థన చేయాలా. నీ స్థితి మార్చబడాలి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా నాయన, 1 సమూయేలు 10 అధ్యాయంలో నాయన నీ దాసురాలను నన్ను జ్ఞాపకం చేసుకోమని అయ్యా అన్న ఏడ్చినప్పుడు అన్నకు గర్భం తెరిచిన దేవుడు. ఈరోజు అలాంటి బిడ్డలు ఎన్నో పరిస్థితులు ఉంటున్నారు. అలయక సలయక సలిచిపోకుండా అనేక బిడ్డలు ఉన్నారు. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోమని, వాళ్ళందరినీ బలపరచమని కృప చూపెట్టండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. ఈరోజు నాయన సమూయేలు గ్రంథంలో మాట్లాడిన దేవుడు, ఎంతమంది మా బిడ్డలకి బిడ్డలు లేరు, మా బిడ్డలకి బిడ్డల కుమారులకు కుమార్తెలకి ఉద్యోగులు, అనేక పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. వాళ్ళందరినీ దీవించి ప్రభ బలపరిచి, ఎంతమంది ఏకాపిస్తున్నారు వాళ్ళందరినీ బలపరచమని, మా అయా మా కుటుంబాలన్నీ బలపరచు కృప దయచేయమని. ఈ చిన్ని ప్రార్థన యేసునామం తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక.